జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో టెర్రరిస్ట్ మూకల రాక్షసత్వం మీద దానికి వ్యతిరేకంగా దేశమంతా ఏకతాటిపై నిలబడింది. వాళ్ళ పీచమనచాలి అన్నారు. పాకిస్తాన్ కయ్యానికి కాలు దువ్వినప్పుడు కూడా భారత ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయానికి దేశమంతా మద్దతు ఇచ్చారు. ఈ దేశ నాయకత్వం తీసుకునే ప్రతి నిర్ణయాన్ని ముక్త కంఠంతో ప్రతి నిర్ణయానికి మద్దతు పలుకుతూ వచ్చారు. సరే, అక్కడ మన దేశం తరపున కాల్పుల విరమణ అమెరికా అధ్యక్షుడు ప్రకటించారు. ప్రస్తుతానికి అది సద్దు మనుగుంది. సద్దు మణిగిన తర్వాత కొందరు విషం కక్కడం మళ్ళీ మొదలయ్యాయి. విషం కక్కడం అనేది మళ్ళీ స్టార్ట్ అయింది. ఏకంగా మధ్యప్రదేశ్కి చెందిన ఒక బీజేపీ ఒక మినిస్టర్ విజయ్ షా అని ఒక మినిస్టర్, మధ్యప్రదేశ్లో ఉన్న నాయకులు ప్రధాని నరేంద్ర మోదీ గారికి అత్యంత సన్నిహితుల్లో ఏనన్నట ముందు వరుస విజయ్ షా అనే మధ్యప్రదేశ్ మినిస్టర్. అసలు మనిషి వీళ్ళు మన మినిస్టర్లు కాదు, మనిషి పుట్టు కూడా అనర్హులు వీళ్ళు. కల్నల్ సోఫియా ఖురేషి దేశవ్యాప్తంగా కూడా పేరేంటంటే మార్మోగిన పేరు. వాళ్ళ తాతల కాలం నుండి దేశానికి సేవ చేస్తున్నారు, సైన్యంలో పనిచేస్తూ ఉన్నారు. భారత ఆర్మీలో మహిళలకు సంబంధించి కాకుండా ఆమె సాధించిన ఘనతల కోసం ఒక ప్రత్యేక పేజీ కూడా ఉంటుంది. కల్నల్ సోఫియా ఖురేషి జాతీయ మీడియా కాదు, అంతర్జాతీయ మీడియా కూడా ఆమె మీద ప్రశంసలు కురిపించారు. అటువంటి ఆమెను పట్టుకొని ఈ చెత్త మంత్రి, బీజేపీ మంత్రి అట విజయ్ షా అని ఆయన అంటున్నారు, ఉగ్రవాదుల సోదరి అని ఆమెను. ఉగ్రవాదుల సోదరి. వాళ్ళు వచ్చి మన ఆడోళ్ళ బొట్టు దుడిపేస్తే ఆ ఉగ్రవాదుల సోదరి సోఫియా ఖురేషితోనే మన సమాధానం చెప్పించాము అని చెప్పి ఏకంగా ఉగ్రవాదుల సోదరి అటువంటి ఆమెను సంబోధించే విధానం మీద మనుషులు భూమికి భారం ఎటువంటి ఎదవలందరూ. నిజంగా భూమికి భారం ఎటువంటి వాళ్ళు, దేశానికి దేశం నాశనం చేస్తారు ఇట్లాంటి వాళ్ళందరూ దేశాన్ని. వీళ్ళు మళ్ళీ మంత్రులంట, ప్రజాప్రతినిధులంట, అసహ్య అసలు తీవ్రవాదులు. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, అసలైన తీవ్రవాదులు దేశంలో మిగిలే ఉన్నారు. సోషల్ తీవ్రవాదులు, రాజకీయ తీవ్రవాదులు, కొందరు పాలకుల రూపంలో కూడా తీవ్రవాద మనస్తత్వం ఉన్న వాళ్ళు. వీళ్ళని ఏరేయాలి ఫస్ట్ దేశంలో నుంచి, అప్పుడు మన దేశానికి తిరిగి ఉండదు. ఇటువంటి వాళ్ళని అందరినీ ఏరేస్తే భారతదేశ కాల్పుల విరమణ అమెరికా అధ్యక్షుడి నోటి నుంచి ప్రకటించుకోవాల్సిన అగత్యం రాదు. అది ఇటువంటి చెత్త అంతా దేశంలో ఉంటే అమెరికా అధ్యక్షుడు ప్రకటిస్తాడు, లేకుంటే ఇంకో దేశం అధ్యక్షుడిగానే ప్రకటిస్తాడు. ఎంత అసహ్యపూరితమైన వ్యాఖ్యలండి అవి. ఉగ్రవాదుల సోదరి అంటారా సోఫియా ఖురేషిని?
ఏం పుట్టుకు పుడతారో కొందరు అర్థమే కదా. కాంగ్రెస్ పార్టీ దీని మీద తీవ్రంగా మండిపడుతుంది. బీజేపీ కూడా ఆయన స్టేట్మెంట్ నుంచి దూరం జరిగే ప్రయత్నం, దానికి పార్టీకి సంబంధం లేదంటున్నారు వాళ్ళైతే. సంబంధం లేకపోతే ఆయన రాజీనామా చేయించండి మరి అనే డిమాండ్లు దేశవ్యాప్తంగా వినిపిస్తున్నాయి. చాలామంది అసలు ఎట్లా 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 మనిషి మాట్లాడే మాటలు మాట్లాడాడని చెప్పి ఆయన ఎక్కుతున్నారు. కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున దీని మీద విమర్శలు చేస్తూ ఉంది. బీజేపీ ఆయన వ్యాఖ్యలతో మాకు సంబంధం లేదని చెప్పి వాళ్ళు దూరం జరిగే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత విషం నింపుకొని ఉంటారు చూడండి మనుషులు.